Hello friends, Guppedantha Manasu serial July twenty episode అయితే వచ్చేసిందండి. ఎపిసోడ్లో మంచి ట్విస్ట్ అయితే ఉండబోతుంది. లాస్ట్ ఎపిసోడ్లో దేవయాని, శైలేంద్ర, రిషి అను సరోజాతో కలిసిన ఫోటోలను బుజ్జి వాళ్ళకి చూపిస్తాడు కదా. అయితే పెళ్ళికొడుకు ఇష్ట ఇష్టంగానే ఇంక వెళ్ళిపోదాం పదండి, ఈ అమ్మాయి ఎవరినో ప్రేమించింది ఇంక అక్కర్లేదంటే, కానీ పెళ్ళికొడుకుని ధనరాజుని వీళ్ళు బలవంతంగా ఒప్పించి తీసుకొని పోతారు. అది నిజమో కాదో తెలుసుకుందామని చెప్పి తీసుకొని పోతారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రిషినా రిషి అవునో కాదో తెలుసుకోవడానికైతే తీసుకెళ్తారు. మొత్తానికి ఇంటికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత సరోజను రెడీ చేసి తీసుకొస్తారు. ఇంకా అక్కడ చూ రిషి కూడా వస్తాడు. ఫస్ట్ రాధమ్మ వెళ్ళి కూర్చుంటుంది. వస్తారు వస్తానంటే రిషి వద్దని చెప్పి రిషి వెళ్తాడు. ఇంకా రిషిని చూసిన వీళ్ళు అవక్కాయి లేచి నిలబడి రీ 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 అనబోతుంటే రీ కాదు రా రా రంగా అంటాడు. ఇంకా తర్వాత కూర్చొని పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నప్పుడు వీళ్ళు వణుకుతూ ఉంటాం చూసి రిషి అంటాడు, ఎందుకు అలాగా వణుకుతూ, ఏసీ కూడా లేదు కదా ఎందుకు అలా వణుకుతున్నారు అంటే, ఇప్పటి వరకు ఏసీలోనే ఉండొచ్చాం కదా బాబు, అందుకని కారులో ఫుల్గా ఏసీ పెట్టుకొని వచ్చాము, అందుకని వణికిపోతున్నాము అని అంటుంది దేవయాని. ఇంకా అలాగ వీళ్ళు షాక్ అవుతూ వీళ్ళలో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకెంతలో ఒక పెళ్లి కూతురు మమ్మీ అయితే కాఫీలు తీసుకొని వస్తుంది. ఇంకా టీ అయితే శైలేంద్ర పక్కకు పెడితే అది ధనరాజు తాగుతూ ఉంటాడు. అప్పుడు సంజీవయ్య అంటాడు, అన్నదమ్ముల అనుబంధం ఎంత బాగుంది అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇంక ఇదిలా ఉంటే రిషి వచ్చి ఈ అమ్మాయికి నాకు ఏ సంబంధము లేదు, జస్ట్ బావా మరదళ్ళం అంతే అని అంటూ ఉంటాడు. ఇంకా రిషి సారీ రిషి రాగానే సరోజ ఉత్సాహంతో బావ మంచినీళ్ళు కావాలా, టీ కావాలా, అది ఇదని హడావుడి చేస్తుంది. అది చూసి ధనరాజు అయితే మొహం మార్చుకుంటాడు. ఇంకా తర్వాత దేవయాని మాట్లాడటం మాట్లాడిన గొంతు వినపడి బయట ఉన్న వస్తారకి ఈ గొంతు తెలిసిన వాళ్ళ గొంతులాగా ఉంది చూద్దామని ఇంట్లోకి రాబోతుంటే మన సరోజ ఉంది కదా, తను చూస్తుంది, ఇదేంటి ఇది వచ్చి ఇప్పుడు ఏం గొడవ చేస్తుందో, మళ్ళీ బావ నా మొగుడు అది ఇది అంటుంది, అందుకని వద్దు నేను అని నేను ఇప్పుడే వస్తానని వాళ్ళ డాడీకి చెప్పి, ఎందుకమ్మా అంటే మా ఫ్రెండ్ వచ్చిందని మాట్లాడొస్తానని చెప్పి వెళ్ళి వస్తారని ఇంట్లోకి రానియకుండా లాగేసి, ఎందుకు వస్తున్నావు, ఎందుకు నా పెళ్లి చూపులు చెడగొట్టడానికి అది ఇది వస్తున్నావా అని అంటుంది. మాకు ఇంట్లో తెలిసిన వాళ్ళు ఉంటే గొంతులాగా వినపడితే వచ్చాను అంటే నీకు ఊళ్ళో వాళ్ళందరూ తెలిసిన వాళ్ళేలే, లోపలికి వచ్చి అడిగితే చెప్తావుగా నా బావ నా మొగుడు అది ఇదని, నేను ఎందుకంటాను, నువ్వు పదే పదే అదే కదా చెప్తున్నావు, నా పెళ్లి చూపులు సరిగ్గా జరగాలంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సరోజని సరోజ అయితే వస్తారని బెదిరిస్తుంది. ఇంకా వస్తారైతే వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంక ఈ గ్యాప్లో మన రిషి ఉన్నాడు కదా రంగా, తన పెళ్ళికొడుకు చెప్తాడు, సరోజకి నాకు ఎటువంటి సంబంధం లేదు, తను మేము కేవలం బావ మరదలు మాత్రమే, తనంటే నాకు పెద్దగా ఇష్టం లేదు, తను నేను ఇప్పుడు కట్టుకథలు చెప్తున్నా, ఇప్పుడు మీకు అలాగే చెప్ చూడండి ఇప్పుడు వచ్చిన తర్వాత తనంటే నాకు ఇష్టం అది ఇది అని చెప్తుంది అంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, బాబు నిన్ను టెస్ట్ చేయడానికి ఇలా మాట్లాడింది మా అమ్మాయి, టెస్టా ఎందుకంటే మీ క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసుకోవడానికి అలా మాట్లాడింది అని సంజీవయ్య అయితే పెళ్ళి కొడుకు చెప్పి కవర్ చేస్తాడు. ఈలోగా రిషి కూడా అదే చెప్తాడు కదా. చెప్పిన తర్వాత తర్వాత సరోజ అయితే వస్తారని పంపించి లోపలికి వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న అడుగుతాడు, అమ్మ వెళ్ళిపోయింది ఫ్రెండ్ అంటే పంపించక వెళ్ళిపోక వస్తుందా డాడీ అంటుంది. ఆ తర్వాత ఇంక ఇగోండి ఆ అమ్మాయి మాకు నచ్చింది నేను చేసుకుంటాను నా అబ్బాయి అయితే అంటాడు. కానీ సరోజ అయితే సరోజ అయితే ఇది ఎందుకండి తాగుడు మూతలు ముసుగులో గుద్దాట్లు అని నాకు అనవసరం, నా బావ అంటే ఇష్టం, నేను బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు రిషి చెప్పిందే వాళ్ళు నిజం అనుకుని నమ్ముతారు. మా అమ్మాయి టెస్ట్ చేస్తుంది అని చెప్పి సంజీవ్ మళ్ళీ చెప్తాడు. ఇంకా అలా కాదు టెస్ట్ కాదు నేను నిజంగానే చెప్తున్నాను అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు అటు ఇటు వెళ్ళి ఏంటండి ఆ మేడం గారు మీరేం చెప్తారు అని దేవయానినైతే అడుగుతాడు సంజీవయ్య. మేము ఇంటికి వెళ్ళి మాట్లాడుకొని చెప్తామండి, మేము కూడా చెప్తామండి అని చెప్పి ఇంకా రిషి అయితే పదనానమ్మ అని చెప్పి నానమ్మని తీసుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళు కూడా ధనరాజు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి ఇటువైపుకి వస్తే మను, ఏంజల్, అనుపమ వీళ్ళ ముగ్గురు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంజల్ వచ్చి మనుని అడుగుతుంది, ఎందుకు నువ్వు కాలేజీ వదిలేసావు బావా, నువ్వు నీకు ఇష్టమైన కదా, అలాగ వదిలేయడం ఏం బాగా నాకేం నచ్చలేదు, అసలు ఎందుకు వదిలేయాల్సి వచ్చింది, దేనికి వదిలేయాల్సి వచ్చింది అంటే అమ్మ కోసం వదిలేయాల్సి వచ్చింది. అమ్మ ఏమీ చెప్పడు, కాసేపు సైలెంట్గా ఉంటాడు. తర్వాత అనుపమ అంటుంది, ఎందుకు వదిలేశాడు అసలు, కష్టం ఉంటే డైరెక్టర్ ఎండి అయ్యేవాడు, ఎండి ఇష్టం లేకపోతే డైరెక్టర్గానే ఉండొచ్చు, డైరెక్టర్గా ఇష్టం లేకపోతే కాలేజ్ లెక్చరర్గానే ఉండేవాడు కదా, రోజు కాలేజ్కి వస్తూ పోయేవాడు కదా అని అంటే అసలు వాడు కాలేజీ వదిలేయడానికి కారణం నేనేనమ్మా అంటుంది అనుపమ. ఏంటి అత్తయ్య అలా అన్నారు అంటే అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను, అమ్మ చెప్తే నేను ఏదైనా చేస్తాను, అమ్మ కోసమే చేశాను ఇదంతాను అని అంటుంది. ఆ తర్వాత ఏంటి బాబు ఏది అడిగినా అమ్మ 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 అంటున్నా, అమ్మ కొంగు పట్టుకొని ఇంకైతే ఎందుకు మొత్తం అమ్మ కొంగు పట్టుకొని తిరుగు అని ఏంజల్ అయితే ఆగిపోతుంది. ఆగిపోయి ఏంటి నువ్వు అమ్మ అంటే అత్తయ్యని అమ్మ అని పిలవవు కదా, మేడం అని పిలుస్తావు కదా, ఈ మధ్యన అమ్మ అని పిలుస్తున్నావేంటి అని అడుగుతుంది. నేను అలాగే ఈసారి ఇంక నుంచి అలాగే పిలవాలనుకుంటున్నాను, అయితే మా కాలేజీలో జాయిన్ అవ్వు బావా అని అని అంటుంది. అమ్మకి ఇష్టమైతే నేను జాయిన్ అవుతాను అంటుంది. ఇంక వీళ్ళిద్దరూ ఏం సైలెంట్గా ఉండిపోతారు. ఇంకా తర్వాత మను ఏమో అమ్మ ఏంజల్కి కాఫీ ఇవ్వు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అటు నుంచి ఇటు వస్తే మన వసు రిషిధార ఆటోలో వస్తూ ఉంటారు. మన రిషి వసు అయితే రిషిని అడుగుతుంది, సార్ ఎలా ఉంది అడగాలనుకుంటుంటే రిషి ఏమో ఏంటి మేడం గారు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా అని అద్దంలో చూసి అడుగుతాడు. అవును సార్, ఏ సరోజకి పెళ్లి చూపులు అయ్యాయి కదా, అతడు ఎలా ఉన్నాడు, ఈడు జోడు సరిపోయిందా, మ్యాచ్ అయ్యారా కరెక్ట్గా అంటే అది సరోజ చెప్పాలి కానీ నేను ఎలా చెప్తాను అంటే మీరు వెళ్ళారు కదంటే అయితే మీరు కూడా రావచ్చు కదా అంటే మీరు చూడొచ్చు కదా నన్ను అడగడం దేనికంటే మీరు ఏరు కదా నన్ను రావద్దన్నారు లోపలికి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అంటే ఇంత నేనైతే క్లారిటీ అయితే ఏమి ఇవ్వలేను, జస్ట్ నేను చేయాల్సింది నేను చేసి వచ్చాను చెప్పొచ్చాను అని ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా దారిలో టీ షాప్ కనిపిస్తుంది. సార్ ఆటో ఆపండి ఆటో ఆపండి అని బలవంతంగా ఆపమంటుంది వసుధార. ఎందుకు చెప్పండి ఎందుకు చెప్పండి అంటే చెప్తాను ఆపంటే టీ కొట్టు కనపడుతుంది, టీ తాగడానికి ఆపమంటుంది. ఆపుతాడు. ఎందుకు ఇక్కడ టీ తాగాలంటే, ఎందుకంటే మీరు కాఫీ తాగుతారు కదా, నేను టీ కూడా తాగుతాను, అయితే పదండి ఇంటికి వెళ్ళి టీ తాగుదాం అంటే, లేదు నేను ఇక్కడే టీ టేస్ట్ చేశాను, నాకు ఇక్కడే టీ నచ్చింది, నేను ఇక్కడే తాగుతాను అని. తాగాల్సిందేనా అంటే అవును తాగాల్సిందే అంటే తప్పదా అంటే తప్పదు అంటుంది. పొగరు అని మనసులో అనుకొని ఇంకా తనైతే టీ షాప్ దగ్గరికి తీసుకెళ్ళిపోతాడు. ఇంక ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది రేపు వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ మీరు నచ్చినట్లయితే ఎపిసోడ్ని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.